యాకోబు అంటున్నాడు, నీవు నన్ను దీవిస్తేనే కానీ, నీవు నన్ను ఆశీర్వదిస్తే నిన్ను విడిచిపెడతాను, నీవు నన్ను దీవించు, నీవు ఆశీర్వదించు, నీవు ఆశీర్వదించాలంటే యాకోబు వదిలిపెట్టరా, నువ్వేంట్రా ఈ టైంలో పట్టుకొని నేను మీ ప్రార్థన అంతా తీసుకుని ప్రభు సన్నిధికి వెళ్ళిపోవాలైతే వదిలిపెట్టు, వదిలిపెట్టు, వదిలిపెట్టు అని చెప్పి అంటే యాకోబు అంటున్నాడు, వదిలిపెట్టనే వదిలిపెట్టను. నువ్వు నన్ను దీవిస్తేనే కానీ, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ, నీవు నన్ను బలపరుస్తేనే కానీ, నీవు నన్ను స్వస్థపరిస్తేనే కానీ, నా పేరు నీవు మారిస్తే కానీ, నా మీద ఉన్నటువంటి మచ్చను నీవు తీసివేస్తేనే కానీ నేను ముందుకు నిన్ను సాగనీయను, లేకపోతే నేను ఇలాగే పట్టుకొని ఉంటాను అని చెప్పి గట్టిగా బతిలాడుతూ ఉన్నప్పుడు, నీ పేరేం పేరు? దేవుని దూత అడుగుతుంది, నీ పేరేం పేరు? పేరు తెలీదా దేవుని దూతకి? కానీ చెప్పాలి, మనం అడిగినప్పుడు సమాధానం చెప్పాలి. తెలుసు దేవుని దూతకు అన్నీ తెలుసు, కానీ వెన్ దేవుడు ఎప్పుడైతే అడుగుతాడో సమాధానం మనం చెప్పాలి. నీ తెలుసుగా అని మనం అనకూడదు. దేవుని దూత అడిగినప్పుడు యాకోబు సమాధానం చెప్తున్నాడు, నా పేరు యాకోబు. చెప్పినప్పుడు లే అయితే పైకి లేను, నేను నిన్ను ఇశ్రాయేలుగా మారుస్తాను, నిన్ను ఒక దేశంగా మారుస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నీ బిడ్డలను దీవిస్తాను, నీ గర్భఫలాలను నేను దీవిస్తాను, నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు. నిన్ను ఎవరైతే ఆశీర్వదిస్తారో వాడిని నేను ఆశీర్వదిస్తాను, నువ్వు ఎవరినైతే దీవిస్తావో అతన్ని నేను దీవిస్తాను, నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు. నీ పేరు మార్చబడి కొన్ని యుగాలకు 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 నీ పేరు అందరూ కూడా పలికే విధంగా నేను చేస్తాను అని చెప్పి. కారణం ఏంటంటే అతడు మానవులతో దేవునితో పోరాడి గెలిచాడు. గెలవటం కావాలి, గెలవటం కావాలి. నీ జీవితంలో ప్రతి విషయంలో కూడా గెలిచేవాడుగా, గెలిచి ముందుకు నడిచేవాడుగా నీవు ఉండగలగాలి. నీ చదువులో గెలవాలి, ఉద్యోగంలో గెలవాలి, వివాహములో గెలవాలి, గర్భఫలాల విషయాల్లో గెలవాలి. ఒక్కొక్క మెట్టు గెలుస్తూ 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 ముందుకు వెళ్ళాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఆగిపోయేటటువంటి బిడ్డలుగా మనం ఉండకూడదు, కానీ సాగిపోయేటటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా మనం నివాసం చేయాలి.